హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు వీరభద్ర స్వామి దేవస్థానం రావడం జరిగిందండి. ఈ దేవస్థానం మనకు ఎక్కడ ఉంది అంటే బాలనగర్ నుండి నర్సాపూర్కి వెళ్ళే దారిలో మనకి బొంతపల్లి కమాన్ అని చెప్పేసి రైట్ సైడ్ కమాన్ వస్తుంది. అక్కడ నుంచి మనం కొద్దిగా లోపలికి ఒక 3 కిలోమీటర్స్ లోపలికి వస్తే మన దేవస్థానం వచ్చేస్తుందండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇది శ్రీ భద్రకాల కాళే సమేత వీరభద్ర స్వామి దేవస్థానం. ఒకసారి ఇక్కడ చూడండి మీరు, మనకి ఎంత విశాలంగా ఉంటుందంటే. నేను నైట్ పూట రావడం జరిగింది. సో గుడి తలుపులు మూసేయడం జరిగిందనమాట. సో రేపు పొద్దున దర్శనం కోసం అని చెప్పేసి నైట్ రావడం జరిగింది. ఇప్పుడు మనకి టెంపుల్ ఇది మెయిన్ ద్వారం ఇది. ఇక్కడ మనకి చాలా చాలా స్పేసెస్గా ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుందండి. ఇక్కడ మనకి టెంపుల్కి ఎగ్జాక్ట్లీ ముంగట వచ్చేసి ఇది అగ్నిగుండం అంటారు కదా. ఇక్కడ జాతర సమయంలో ఇక్కడ అగ్నిగుండం కూడా వేయడం జరుగుతుంది. చూడండి అది ఎంత నిశ్శబ్దంగా ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటిది రథం అండి, లోపల రథం ఉంది. ఆ తర్వాత మనకి ఇక్కడ శివుడు, నందీశ్వరుడు గుడికి ఎదురుగా చూడండి. మనకి కారు పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మనకు కనిపిస్తున్నట్టు మొత్తం ఇవి కూడా ఇవన్నీ గవర్నమెంట్ సత్రాలు అండి. మనకి తక్కువ రెంట్లో మనకి వాళ్ళు రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. రూమ్లు చాలా ఉన్నాయి మనకి పొడవునా, అలా చాలా ఉన్నాయి. సో మేమైతే అక్కడ ఉన్నటువంటి రూమ్ తీసుకున్నాము. అక్కడ ఉన్న మా ఫ్యామిలీ మొత్తం వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ చలి కోసం అని చెప్పేసి మా వాళ్ళు మంటలు వేసుకున్నారు అక్కడ. చూడండి, ఇప్పుడు ఇంత ఖాళీ ఉంది కదా, పొద్దున పూట అయితే ఇంకా చాలామంది వచ్చేసారండి. ఇక చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలామంది ఇక్కడ టెంపుల్కి రావడం జరుగుతుంది. మీకు ఎప్పుడైనా వీలైతే మాత్రం కంపల్సరీ వచ్చి దర్శనం చేసుకోండి. వీరభద్ర స్వామి టెంపుల్స్ చాలా తక్కువలో ఉంటాయి. సో మనకి ఇక్కడ నర్సాపూర్, మన బాలనగర్ నుండి నర్సాపూర్కి వెళ్ళే దారిలో మనకి బొంతపల్లి కమాన్ అంటే బస్సులు కానీ ఆటోలు కానీ చాలా ఉంటాయి. ఎవరిని అడిగినా మనకి కమాన్ దగ్గర దించుతారు. అక్కడి నుంచి మనము లోపలికి వచ్చేయాలండి. చాలా బాగుంటుంది.
చూడండి అసలు బస్సులు కూడా మనకి బస్సులు కూడా చాలా ఉన్నాయి, బస్సులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు మనకి రాత్రి 9:30 అవుతుంది, బస్సులు కూడా మనకి వస్తున్నాయి. బస్సులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, నో ప్రాబ్లం అండి జర్నీ కోసం అయితే. ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది. చూడండి అసలు కరెక్ట్ గుడి ముందు దాకా వచ్చేస్తున్నాయి బస్సులు మనకి, ఆర్టీసీ బస్సులు. ఓకేనా? ఇక్కడ మనకి గవర్నమెంటే కాకుండా ప్రైవేటు రూమ్స్ అయినా దొరుకుతాయి. కాకపోతే కొద్దిగా రేటు కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. సో మనకి అక్కడ కనిపించేది ప్రైవేటు రూమ్స్ అండి, అవి కొద్దిగా రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మనకి గవర్నమెంట్ రూమ్స్ ఏమో కొద్దిగా తక్కువగా ఉంటాయండి మనకి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.